ధనుసు రాశి వారికి అనుకున్న పనులు అనుకున్నట్టుగా అయ్యేటువంటి అవకాశం ఎక్కడా కనిపించట్లేదు. కొంచెం జాగ్రత్తగా భగవంతుడు అనుగ్రహంతో అవుతాయి, ఏది ఎప్పుడు జరగాలో అప్పుడే జరుగుతుంది అనేటువంటి విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు అస్తమానం. పైగా ధనుసు రాశి వారు ఈ నెలలో ధనాన్ని చాలా ఎక్కువ శాతం ఖర్చు పెట్టడం, విందు వినోదాల్లో పాల్గొనడం, క కష్టపడింది అనుభవించడానికే అనేటువంటి సామెతను అప్లై చేసి ఉన్న ధనాన్ని కూడా వెచ్చించడం అనేది జరుగుతూ ఉంటుంది. రాజకీయంలో ఎవరైతే ఉంటారో వారికి అంతగా యోగ్యత కనిపించడం లేదు, కాస్త ఇబ్బందిదాయకంగానే ఉంది. జనాల్లో మీ ఆదరణ ఉన్నా కూడా పై క్యాడర్ వాళ్ళు మిమ్మల్ని అంతగా పట్టించుకోరు. విద్యార్థులకు జ్ఞాపకశక్తి పెరుగుతుంది. అంతేకాకుండా మీరు అనుకున్న రంగాల్లో కాస్త ఇబ్బందిదాయకంగా ఉన్న అంతిమ విజయం మీదే అవుతుంది. అయితే ధనుసు రాశి వారు వ్యాపార ప్రారంభం కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, స్టాక్ మార్కెట్లో కానీ ధనాన్ని వెచ్చించాలి అంటే కనుక ఇది మంచి తరుణంగా చెప్పచ్చు. అది కూడా అక్టోబర్ మూడో తారీఖు నుంచి ప్రారంభమయ్యి ఇరవై ఒకటో తారీఖు వరకు కూడా అద్భుతంగా కలిసి వస్తుంది. మీరు ఎక్కువ ధనం వస్తుంది కదా అని చెప్పి స్టాక్ మార్కెట్లో ధనాన్ని తీయకండి. తీసినట్లయితే కనుక ఆ ధనం మీ దగ్గర నిలబడే అవకాశం ఎక్కడ కనిపించట్లేదు. రెండు నెలల వరకు ఆ ధనాన్ని విడిచిపెట్టడం చాలా మంచిది. తాత ముత్తాతల నుంచి సంభవించేటువంటి ఆస్తి ఏదైతే ఉంటుందో అది మీకు వచ్చేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంది. ఈ నెల కూడా కోర్టు సంబంధిత వ్యవస్థలన్నీ కూడా వాయిదా పడే అవకాశాలు ఎక్కువ లభిస్తున్నాయి. భార్యాభర్తల మధ్య కీచులాట గొడవలు ఏవైతే ఉన్నాయో అవి ఇంకాస్త ఎక్కువ అయ్యేటువంటి అవకాశమే కానీ తగ్గేటువంటి ఆలోచన ఎక్కడా కూడా కనిపించడం లేదు. ఇక విదేశాలకు వెళ్ళాలనేటువంటి ఆలోచనలు ఎవరైతే ఉన్నారో అక్టోబర్ ఎనిమిదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని విదేశాలకు ఎవరైతే వెళ్దాం అనుకుంటున్నారో అక్టోబర్ ఎనిమిదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని పద్నాలుగో తారీఖు వరకు చూసుకోండి. అద్భుతంగా మీరు వెళ్ళడానికి అన్ని అవకాశాలు కూడా కలుగుతూ ఉంటాయి. వ్యాపారం చేసేటువంటి వారు ఖచ్చితంగా ఐరన్ సంబంధించి కానీ, వస్త్రాలకు సంబంధించి కానీ, మాంసకృతులకు సంబంధించి కానీ, లేదా రైతులు వాడే ఎరువులకు సంబంధించి కానీ వ్యాపారాలు ప్రారంభం చేయండి. అద్భుతంగా మీకు కలిసి వస్తుంది. ఆడవారి విషయానికి వస్తే సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి సంతానం కలిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. ప్రసవానికి ఎవరైతే ఉన్నారో వారు పుత్రికా సంతానం కలిగే అవకాశం ఎక్కువ లభిస్తుంది. వివాహం కోసం ఎవరైతే చూస్తున్నారో అంత యోచదాయకంగా లేదు. ఈ నెలలో దాన్ని విడిచిపెట్టడం మంచిది. విలువైనటువంటి వస్తువు, విలువైనటువంటి కాగితాలు వేరే వాళ్ళవి మీ దగ్గర ఉండడం, దానివల్ల కాస్త మీరు ధనపరంగా లాభపడడం అనేటువంటిది జరుగుతుంది. ఈ యొక్క రాశివారు వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ను సంప్రదించండి. మీ వ్యక్తిగతమైన జాతకాన్ని పరిశీలించి చెప్పడం జరుగుతుంది.